ఏం పోయినసారే ఘోరం. ఈ స్తంభాలన్నీ ఇరిగిపోయాయి.
ఉమ్.
ఈ స్తంభాలన్నీ ఇరిగిపోయినాయి పోయినసారి.
అది మరి రోడ్డు మీద మొత్తం మొత్తం అయినాయి మొత్తం.
ఆడికి ఏడు దాకా ఇరిగిపోయినాయి.
నేను అప్పుడే ఇద్దరి నుంచి వస్తున్నా నేను.
ఆ,
ఇక్కడ రాబడి ఉంది కదా మర్రి చెట్టు, అది అడ్డం పడ్డది.
ఆ, ఆ.
అడ్డం ఉన్నది మొత్తం రోడ్డుకే.
ఆడికే స్టార్ట్ ఇరిగిపోడు అంటే అక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇరుక్కుంటూ ఇరుక్కుంటే ఇది వచ్చింది. అది ఎగిరిపోయాడు, కింద పడ్డది స్తంభం. అది పోయినసారి ట్రాన్స్ఫారం అది ఎగిరిపోయి కింద పడ్డది అది. మళ్ళా మళ్ళీ పెట్టలేరు ఆడిగా.
మూడు కట్టలు మూడు కట్టలు పట్టుకొని అన్ని మళ్ళా.
మళ్ళీ వచ్చింది ఇది దొంగ.
అని కనబడుతున్నాయి చేపలు మరి.
కనబడతాయి బుడ్డ బుడ్డ
అందుకే వచ్చింది.
బుడ్డ బుడ్డ మత్తుకుంటాయి కానీ చిన్నవి కింద
అవి కాదు మరి అది బతకడానికి.
మరి.
అది ఉన్నాయి చేపలు.
ఆ?
వలలు వలలు.
వలలు పెట్టపీరు అంటున్నా. చేపలు మొత్తం కనబడతాయి, అందుకే పెడుతున్నాం వలలు. చెర్లు ఈసారి వేయలే, వేస్తే మా పెద్దగా పెద్దగా జరంతరణ.
ఏతే అన్ని పోవు. పోవు అంటున్నా, ఎడ దొరుకు నీకు మళ్ళీ అవి ఇక. ఏతే అన్ని పోవు. ఏ ప్లాన్ బట్టి వేయలే కానీ వర్షాకాలం కదా, మళ్ళీ నిండితే పోతాయి అని వేయలే.
ఎట్లాగో వర్షాకాలం మాత్రం దుంకుతుంది కదా.
పక్క దుంకుతుంది అది. ఎంతసేపు? ఒక ఒక రోజు చాలు, ఒక గంట రెండు గంటలు చాలు.
మొన్న దుంకలేదా, ఒక్క గంట సేపటికే దుంకిపోయా అది.
చాలు మరి ఎంతసేపు వానకాలం కాబట్టి ఎంతసేపు?
మరి భూమి మొత్తం మంచిగా పదనే ఉన్నది కదా.
ఆ,
ఎండాకాలం అయితే
లేట్గా.
ఆ గంటకు ప భూమి కాకపోతుంది,
మళ్ళా మళ్ళా తినట్టుంది
మళ్ళీ వస్తుంది.
ఎండ గేరు వచ్చింది అనుకున్నాను, పని స్టార్ట్ అవుతాం అనుకున్నాను. పని
ఏం పని?
పిల్లర్ నిలబెట్టినాము. అది లెంత్ పెట్టాలి, లెంత్ మేము పట్టాలి.
రెండు జాన్లు మూడు జాన్లు ఉంటుంది అది నార్మల్.
కొమ్మకు ఏదో దొరుకుతుంది కొమ్మకు.
ఆ? ఏడా మళ్ళా ఆడుంది అది.
అది పడుతుంది.
వచ్చింది అందులోకైతే మరి కాలే మళ్ళీ మరి అది.
అగో ఓ చేప కనబడదు.
ఇప్పుడు ఎగిరింది. అట్లా ఎగరాలి.
చూడడానికన్నా కొంచెం మంచిగా అనిపిస్తుంది, చూడడానికన్నా మంచిగా ఉంటుంది.
కీలు ఉంటుంది అది. కీలు ఉంటుంది, తక్కువ ఉంటుంది,
ఎగిరింది ఎగిరింది.
మంచిగా అనిపిస్తుంది.
చూస్తే
సూనికైనా ఆవిడే బుద్ధి అవుతుంది.
ఎగిరినప్పుడు అది ఎత్తుకొని పోవాలి కొంగ.
అంత లేదు, గద్ద అయితే ఎత్తుకోపోతుంది కానీ అగో అదే అదే ఒకటే అది
అది చిన్నది కదా, పెద్ద అది అదే అది అదే ఒకటే అది. ఏ పైనకి రాదు అది.
పోతుంది, నీళ్ళ ద్వారా పోతుంది, నీళ్ళ ద్వారా పోతుంది. పైకి ఎందుకు పోదు కానీ నీళ్ళలో పోయినట్టే పోతుంది సేమ్ అది
అంత ప్రెషర్ ఇటు రాబట్టే అపోజిట్ గిట్ట పోతుంది అది.
పోతుంది. చేపను గిడిచిపెట్టు, అటు ఎందుకు పోదు? ఈదుకుంటూ పోదా?
అది పోతుంది, అక్కడ వాటర్ ఫ్లో వస్తుంది కదా ఇటు.
పోతుంది, ఎక్కుతుంది. ఆ ఫ్లో దానికి సంబంధం ఏది
పాము చిన్న పాము
పోతుంది. జా జాలిగా ఆడితే అన్ని పాములన్నీ ఆడ సిక్కు వచ్చాడు పాములు వచ్చు.
బయట లేకపోతే కొట్టుకో ఇటే కానీ ఉంటుంది.
అలా పడ్డాయి ఒకటన్నా అటే డౌన్ ఉంటుంది.
అటే డౌన్, అటే డౌన్ ఉంటుంది. అక్కడ అక్కడ నుంచి ఎక్కువ నీళ్ళు షాప్ అటే పైన
అలానే తిరుగుతుంది, మళ్ళీ అవుతుంది చూడు.
పది ఇరవై ఉంటే పోయినా.
అగో
అదే అదే
అదే చేప ఒక్కటే ఉంది ఒంటరిగా లెక్క.
అక్కడి నుంచి ఎగరాలి, అది అక్కడి నుంచి ఎగిరితే అలా పడుతుంది. దూరం నుంచి
ఆ నీళ్ళ నీళ్ళ మీదకే పోతుంది చూడు.
ఎగురు ఎగురు ఎగురు.
అగో ఇప్పుడు ఆడికే ఎగిరాలే కానీ సక్ చక్క పోతుంది.
ఆ ఆ నుంచి ఎగరాలి.
అరే
ఎగురుతా ఎగురుతుంది కానీ కొంచెం ముందుకి
ఎంటర్టైన్మెంట్ మంచిగా అవుతుంది అది.
ఆ నిలబడితే జాగ్రత్త పడుతుంది. ఏ అది పట్టదు, అది పడదు, ఏడ పడుతుంది అది.
రౌండ్ ఉంటుంది చూడు కట్టెకు పొడుగు, గదే అంటారు వాళ్ళు, దాంతో అయితే పడుతుంది.
ఇట్లా అదే దాంతో అయితే పడుతుంది. అది అది ఎగిరినప్పుడు ఇట్లా ఎత్తే అయిపోయా కరెక్ట్ జాగ్రత్త పడుతుంది.
గదే
తెల్ల చేప. గుర్రెలు ఏడు ఉన్నాయి, గుర్రెలు ఉన్నాయా?
గొర్రెలు తక్కువ. బుగ్గన ఏంటిది అది?
ఇంకనే ఇంకనే అన్నీ ఎగిరి అలానే.
బుగ్గనే వాళ్ళ మూరలకే ఉడికొచ్చింది, ఎడవారేసిర్రు. వస్తుంది ఆ మూలకు వస్తుంది, డౌన్ ఉన్న చేయి పోతుంది అది.
అలా పడుతుంది, అలా అలా పడ్డది, అలా పడ్డది, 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 బుగ్గ పడ్డది, బుగ్గ.
పడ్డది బుగ్గ, పడ్డది బుగ్గ.
ఏదే
పోవాయి నీకే.
ఇగో చాలా పట్ల
దాన్ని పెట్టి వాళ్ళ
అదే నరమట్ల అక్కడ చెరుకు మత్తడి కాడ ఇగో ఆ గడ్డ నుంచి
అలసిపోయింది అది, ఎగిరి ఎగిరి అయిపోయింది దాని పని.
మళ్ళా దుంకుతా చూడు.
మత్త కదా, మత్త
ప్రయత్నం
టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది.
ఇస్తే ఆ గడ్డ నుంచి ఆ మత్తడికి ఒక ఐదు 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 దూరాన ఇగో గడిలేసి మొత్తం గడిలేసి మొత్తం కడిగి జాలి కట్టి
ప్రయత్నం విఫలం కాదు.
ఉండండి రా. అరే
జాలి కట్టి మురుగాల అవతల గడి కట్టి జాలి కట్టి ఒక్క చేప కూడా
చేపలు
అది వీగిపోతాయి చేప
టైం లోతు
ఇలాగే అడిగిపోతుంది.
చేపలు పట్టోళ్ళు ఏదో బాయ్
ఇక్కడ
అశోక్
షక్
ఆయన కోసం ఇంకోటి చెప్పరాదు అది.
మళ్ళీ మళ్ళీ అల్లుడు సుధా పడతాడు అందుకే వచ్చిండు. మరి మీ బావ సుధా పడతాడు అందుకే వచ్చిండు.
ఆయన ఏం పడతాడు, పట్టి పట్టి అయిపోయింది అయిపోయింది.
ఇక్కడ కూసోపోరు మా పడితే లింగు పట్టుకొని పూరమందం.
పట్టి పట్టి అయిపోయింది పని అయిపోయింది.
సోపతి మా కొడుకుని తోలుకపోయి భయపడకు.
ఉన్నాయి అన్ని తెంగు పడుతున్నాయి.
వల ఎగిరదు.
సామాన్లు మామూలుగా తెంగు పడుతున్నాయి.
పడే
ఏమన్నా
బజ్జుకుందేమో లోపల, ఎక్సర్సైజ్ చేస్తుందేమో. ఇది ఒక్కసారి దొంగిందంటే ఎగిరి వాళ్ళ పడుతుంది కదా చూడు.
ఎగరాలి, మంచిగా అనిపిస్తుంది చూడడానికి.
మరి
ఉండడానికైనా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా పది రూపాయలు ఒక్కసారి ఎగరాలి, మళ్ళా పడాలి, మళ్ళీ ఎగరాలి, మళ్ళీ పడాలి. అదే వీడియో తీసి పెడతాం.
జారకాడి పోయి నీళ్ళ పడిపోతే మంచిగా ఉంది, కానీ ఏం చేస్తాను దానికి చాలా నీళ్ళ
అదే లైవ్లోనే ఉన్నా, చూసేవాళ్ళు చూస్తారు.
నీళ్ళ పోతేనేమో
అటు మత్త పోతే నీళ్ళ మీద పోతుంది.
మనది చిన్నది, చాలా చిన్నది మనది,
ఇది
చిన్నది బుడ్డది మనది.
చాలా బుడ్డది.
మరి జిల్లా జిల్లాకుంటాం
ఒక ఊర్లో అక్కడి నుంచి అక్కడ దాకా ఉంది.
రాపూర్ చెరువు ఇది ఇంద్రగూడెం దాకా ఉంటుంది, ఇక దాటి ఉంటుంది.
అది ఉంటుంది. మన ఏ చెరువుకైనా మనకైతే ఇంకా ఏ చెరువు ఎటు పోయినా
మళ్ళీ మన చెరువు కిందకే ఉంటుంది. ఇటు అయితే మళ్ళీ మన ఇల్లు మునుగుతుందేమో అని భయమే ఉండదు.
ఏ మనకి ఏం కాదు మనకి.
ఏం కాదు. పడ్డదా?
రే పోతుంది పోతుంది, గాలి పోతుందా?
మళ్ళా కొట్టుకుపోతున్నా పడ ఉరికే ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
అరే పడతారా నువ్వేం ఆగం చెందుతున్నావు? మళ్ళా పడ్డం కాడిపోతే మెలపోతే పడేరు. ఎక్కరాదు ఎక్కరాదు ఎక్కరాదు.
ఎక్కదు ఎక్కదు.
వాళ్ళు ఇద్దరు కలిసి పట్టారా?
తిడతాడు వాళ్ళకు.
ఉండదా?
దిగుతాడు, అలా కొడతాడు, నాడుతాడు, చేస్తాడు.
లేదని
వాళ్ళు ఏదో చేస్తారు. బాగా కాదా పని
పడ్డదా పోయిందా?
పడదా?
వదిలే.
పడ్డది.
ఏ పడదు పడదు
పడ్డదా?
పడదు పడదు.
పెద్దనే ఉందా?
పెద్దవుని కూకుల పడ.
పోయిందా?
ఏ పోడా
పెద్దనే ఉందిగా.
అట్లే ఉండు. లోపలికి ఎందుకు పోతున్నావు?
ఊరికే పూకుతావా
ఏ చేపలు కన్నా పోరడు పోగల కదా చెప్పబోయిన వాళ్ళు.
సంచి పట్టకపోయారు సంచి
అయ్యో ఇక కచ్చా.
దొరకబట్ట అంటే ఏం దొరకబడతారే నీళ్ళేనా అవి?
తీస్తున్నావా? అయ్యా
బలంతా దగ్గర కలిపోయే గట్లా
పెద్దగానే ఉంది.
రెండు కిలోలు, రెండు రెండున్నర తక్కువ ఉండదు.
రెండు కిలోలు రెండు
అది మీకే చేప పని చేసారు.
మీకెలా వచ్చింది అది?
మీదికెళ్ళి వచ్చింది, మీదికెళ్ళి వచ్చింది.
వరంగల్ ఇస్తున్నారు.
ముగ్గురు వాళ్ళు ముగ్గురు
ముగ్గురు పోదు మాత అవుతుంది మరి.
బాగా రెండు కిలోలే అది.
ఏ గాలి జాగ్రత్తలు వీళ్ళిద్దరే.
మరి ఎవరు
మంచిగా ఉంది చేప.
ఇంకా రెండు పడితే మస్తు అవుతుంది.
ఇంకేంది, ఒకటి ఒకటి రెండు అంతా అవుతుంది.
రెండు
ఏమైతే
మన ఇక్కడ మనలో కొంటారు,
కోట కోట రెండు పోతాయి వాళ్ళకు మరి.
ఈజీ కొంటారు. పెద్దగా ఉంటే ఎక్కడియో ఎక్కడియో మిగిలిపోయినాయి, పెద్ద అయింది అది.
బుగ్గ పడకాన్ని అది పడ్డది.
నాకంతే.
ఐదు కిలోల దాకా
ఇక్కడ చాలు కదా.
సిద్దిపేట ఇప్పుడు మా వాళ్ళు హైదరాబాద్ వేరు. ఆ పైసలు మొత్తం మునిగిపోయిందట.
కిలో వచ్చిన మామ చేప
ఈ ఎటు పోరాదు, హైదరాబాద్ పోరాదు.
పత్తి మార్కెట్ లోకల్ ఆట పట్టుకొని కొండల పోయి ఎక్కిరట.
జమ్మరు మునిపోయినా
వేరే దారిలే ఇక్కడ ఈ మెయిన్ రోడ్ వీకింది.
బుగ్గ తీసే బుగ్గ పడ్డదట అలా
కావేటి సగం మునిగిపోయింది.
కాలు పెట్టరు అంటే మీ కాలు నువ్వు ఇడిచిపెట్టు, అలా ఇడిచిపెట్టు, అట్లా ఇడిచిపెట్టు, అలా వాడుతున్నట్టు అయిపోయి.
దారి దారి చాలా షాప్ మనం ఇంకో షాపు పోయింది కాబట్టి
పూట కలిసినట్టే కదా.
సంజ
అదే షాపునా
అప్పుడే కన్నా పెట్టినే మామ అంటే
ఏ అది కాదు.
బెటర్ వెళ్తారు.
తర్వాత మామ చెప్పలే.
అది ఉండదు.
చూద్దాం, ఇట్రా ఇట్రా, మళ్ళీ నీళ్ళ.
వాళ్ళు పడతలేవని మన దగ్గర బెదిరిపోవు, బెదిరిపోరు వాళ్ళు.
అప్పుడు బాగా అవుతుంది ఇంతకంటే.
మన మీద ఏ కాదబ్బా అంటారు కాదు.
నైట్ తాగేసిన సరే మళ్ళీ ఇంటికి ముట్టుకోవాలి.
చేప
మోగా
ఇంకా పడతాయి ఇక.
అప్పటి షాప్నేనా వేరేనా?
అప్పటి ఏ అప్పుడు అది ఇది చిన్నదా అప్పుడు అది పెద్దదే అది.
అప్పటి షాప్నేనా? చిన్నగా పెద్దగా ఉంది కదే,
పెద్దది అప్పటి చేప అలానే ఉంది, ఏడుంది.
ఇప్పుడేమో నీళ్ళు ఎక్కువ వచ్చేసింది.
దుంకలేదు.
అది కొట్టుకొని అయింది ఏ కొట్టుకోవాలి కానీ అన్నీ
ఇప్పుడు అయితే పాకలన్నీ రాను
పాలు ఎత్తుర్రా ఇప్పుడే కోసుకుంటా.
వాళ్ళే
అటే ఉన్నారు మరి.
అన్న తింటే పొయ్యి పెడతారా? ఏ చూస్తారా అది? ఎంత నీకెంత నాకెంత.
ఎక్కి అటు పోయి మళ్ళీ పడాలి. అంటే అట్లా.
నువ్వులు పచ్చి జీలకర్ర ఉల్లిగడ్డ పోయాలి ఆర్డర్ వచ్చి.
మళ్ళా దుంకలేదు, అది సలవాడుతుంది.
అక్కడ ఉంది.